محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك مجيد. ربنا آتنا في الدنيا والآخرة حسنة وقنا عذاب النار، وقنا عذاب القبر، وقنا عذاب. لا إله إلا أنت، خلقتك نعبدك ونحن على عهدك ووعدك ما استطعنا، وتباركت يا ذا الجلال. اے اللہ، ہمارے گناہوں کو معاف فرما دیجیے۔ ہمارے
तहज़ीब है, जिस तरह गंगा जमुना मिलकर रहती है, इस तरह तमीज़ है कि
हासिदीन की हसद से हिफाजत फरमाए, शर्रियों की शर से हिफाजत फरमाए। हमारे कलेक्टर साहब बात के बाद इंशाअल्लाह लोग जो है ना नमाज के जहाँ पे होगी, नमाज भी होगी।
ముస్లిమ్స్ అందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే గొప్ప పండుగ రంజాన్ పండుగ. ఈ రంజాన్ పండుగ సందర్భంగా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన మన ముస్లిమ్స్ అందరికీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన ముస్లిం సోదరులందరికీ నేను రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పండుగ మీరందరూ కూడా ఒక నెల రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు. ఏ రకమైన తప్పు చేయకుండా, ఎవరికి ఏ రకమైన హాని తలపెట్టకుండా, అందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ ఉపవాస దీక్షలు చేస్తుంటారు. ఈ ఉపవాస దీక్షల సందర్భంగా ఏవైతే మీరు ఆలోచిస్తారో, అందరికీ మేలు జరగాలని అనుకుంటారో, మీ ప్రార్థన కూడా, మీ ప్రేయర్స్ కూడా ఆ రకంగానే ఉంటాయి. నేను మీ అందరికీ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ పరంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున మీ అందరికీ కూడా ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశ వ్యాప్తంగా కానీ ముస్లిమ్స్ చాలా ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. ఈ వర్గంలో మనం అన్ని రకాలుగా ప్రోత్సహించవలసిన అవసరం ఉన్నది. దాని కొరకు తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. 4% రిజర్వేషన్ గత కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లిమ్స్ కు ఇవ్వడం జరిగింది. దాన్ని కావాలని కాంట్రవర్సీ చేస్తూ మతపరమైన రిజర్వేషన్లు వద్దు అనే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా అల్లా యొక్క దయ వలన ఆ 4 రిజర్వేషన్లను, 4% రిజర్వేషన్లను యథావిధిగా కొనసాగించాలని తెలంగాణ ప్రభుత్వము భావిస్తున్నది. అంతేకాకుండా ఈ సంవత్సరము రాష్ట్ర బడ్జెట్లో గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున మైనారిటీ వెల్ఫేర్కు దాదాపు 4,000 కోట్ల రూపాయల బడ్జెట్ కూడా పెట్టడం జరిగింది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఎవరైతే నిరుపేద ముస్లిమ్స్ ఉన్నారో, ఎవరైతే పక్కా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే సొంత ఇంటి జాగా ఉండి ఇల్లు లేకుండా ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ కింద మీ అందరికీ పక్కా ఇల్లు ఇస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.